చంద్రగిరిలోని శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయంలో మంగళవారం శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి మూలవర్లకు అభిషేకం చేశారు. ఉదయం 10 నుండి 11 గంటల 30 నిమిషాల వరకు అర్చకులు వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. కళ్యాణోత్సవంలో పాల్గొన్న గృహస్థులకు ఉత్తర్యం, రవిక, అన్నప్రసాదం బహుమానంగా అందజేశారు.
ధూపమాంగ్రాపయామి దీపం దర్శయామి. సంవత్సరథం సంవత్సరభాయ మహావేకం ప్రజాపతే సీతారామస్వామి వారికి తిరుమల Tirupati దేవస్థానం సమర్పిస్తున్నారు. అమ్మవారి ఆదిత్య సత్యమోదికి ఆపస్త సత్యమాభరన్న వసో యజ్ఞస్య దక్షిణా.
అనంతరం సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు గరుడ వాహనంపై స్వామివారు ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో deputy O Devendrababu, VGO Balireddy, superintendent Srinivasulu, temple inspector Haribabu, ఇతర అధికారులు పాల్గొన్నారు.